హాయ్ అండి, నమస్తే. Welcome to my channel food at kitchen. నేను మీ నాగిని. ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు అయిపోయిందండి నేను న్యూ వీడియో చేసి కదా. మరి ఇప్పుడేంటి కొత్త వీడియో పెట్టిందని అనుకుంటున్నారా? ఆల్రెడీ మీకు తమ్మునేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. మన ఛానల్కి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ దాటారండి. యూట్యూబ్ నుంచి నాకు prestigious award YouTube silver button వచ్చేసింది. అది మీకు చూపించుదామని, అలాగే ఈ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలని నేను ఈరోజు వీడియోలోకి వచ్చేసానండి. ఇదిగోండి YouTube silver play button. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నానండి ప్లే బటన్ కోసం. ఫైనల్లీ నా చేతిలోకి వచ్చేసింది. చాలా హ్యాపీగా ఉందండి. దీని అంతటికీ రీజన్ మీరే. యూట్యూబ్లో చాలామంది కష్టపడుతున్నారు కానీ ఆ వ్యూస్ రావడం, ఆ వీడియో ఆదరణ పొందడం, అలాగే ఛానల్కి సబ్స్క్రైబర్స్ రావడం అనేది అంత ఈజీ కాదండి. సో నాకు చాలా లేట్ అయింది, బట్ లేట్ అయినా సరే నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఫైనల్లీ నా ఛానల్కి సిల్వర్ ప్లే బటన్ వచ్చేసింది. ఇది నేను మీకు ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను, చూసేయండి. మనకి యూట్యూబ్ నుంచి ఒక సర్టిఫికెట్ వచ్చేసిందండి. సీఈఓ, యూట్యూబ్ సీఈఓ సైన్ చేస్తూ, అలాగే ఇందులో నన్ను కంగ్రాచులేట్ చేస్తూ ఒక సర్టిఫికెట్ అయితే వచ్చేసింది. అలాగే ఇప్పుడు సిల్వర్ ప్లే బటన్ అండి. వావ్, చాలా బాగుంది. Presented to food at kitchen for passing hundred K subscribers. చాలా బాగుందండి. Thank you so much. అసలు ఈ సిల్వర్ ప్లే బటన్ వస్తుందో లేదని డౌట్ అండి నాకు, ఎందుకంటే కరెక్ట్గా నైంటీ సెవెన్ థౌసండ్ దగ్గర వచ్చి ఆగిపోయినాయి, సబ్స్క్రైబర్స్ స్టక్ అయిపోయినాయి అనమాట. కానీ మన ఛానల్లో వీడియోస్ ఎప్పుడు వ్యూస్ వస్తూనే ఉంటాయండి. నేను వెయ్యకపోయినా సరే ఆ పాత వీడియోలు చాలా బాగా ఆదరిస్తున్నారు. స్టిల్ నాకు ఆ వ్యూస్ వస్తున్నాయి అనమాట. అలా సబ్స్క్రైబర్స్ ఒక వన్ మంత్లో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయిపోయారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈవెన్ నేను పబ్లిష్ చేయకపోయినా సరే నా ఓల్డ్ వీడియోస్ అంత ఆదరణ పొందడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. అది మీ మీ వల్లే అయ్యిందనమాట. యాక్చువల్గా ఈ సిల్వర్ బటన్ మీరు నాకు ఇచ్చింది. Thank you so much అండి. నేను వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయలేకపోతున్నాను అన్న దానికి రీజన్ చెప్తానండి. అదేంటంటే నాకు వేరే ఛానల్ ఉందండి, మా హస్బెండ్ ఛానల్ అనమాట. అది నేను లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఆ ఛానల్ మీద వర్క్ చేస్తున్నాను అనమాట. ఆ ఛానల్ ఏంటంటే funtvtelugu అని పెద్దవాళ్ళకి స్టోరీస్ అండి, మోరల్ వాల్యూస్ గురించి కానీ, అలాగే చందమామ కథలు అనమాట, ఫెయిరీ టేల్స్, రకరకాల మంచి మంచి తెలుగు కథలు నేను ఆ ఛానల్లో పోస్ట్ చేస్తున్నామండి. యానిమేషన్ మా హస్బెండ్ చేస్తారు, దానికి బ్యాక్గ్రౌండ్ వాయిస్ నేను ఇస్తానన్నమాట. నా వాయిస్ ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి నా food at kitchen ఛానల్లో. వాళ్ళందరికీ కూడా ఈ ఛానల్ మీకు చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఆ ఛానల్లో కొన్ని కొన్ని కథలు నేనే ఓన్గా రాస్తానండి. దయచేసి మీరు ఆ ఛానల్ని విజిట్ చేసి తప్పకుండా చూసి ఆ వీడియోస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. అలాగే ఆ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ని రోజులు నేను చెప్పకపోవడానికి కారణం silver play button వచ్చిన తర్వాత ఆ ఛానల్ గురించి రివీల్ చేద్దామని ఆగిపోయానండి. సో ఈరోజు ఆ సెకండ్ ఛానల్ అనేది మీకు నేను లింక్ ఇస్తాను, చూడండి ఒకసారి. దాని మీద వర్క్ చేయడం వల్ల నేను దీని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నానండి. అలాగే ఈ ఛానల్లో food at kitchen ఛానల్ కూడా నేను ఎక్కువ చేయలేకపోతున్నాను అనమాట కుకింగ్ వీడియోస్. ఈ భుజం అది లాగడం వల్ల చేయలేకపోతున్నాను. సో మా హస్బెండ్ ఏమన్నారంటే ఆ ఛానల్కి నువ్వు నాకు సపోర్ట్ చెయ్యి అని చెప్తే ఆ ఛానల్ కోసం నేను వర్క్ చేస్తున్నానండి. అందుకోసమే నేను వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. బట్ నాకు ఈ food at kitchen ఛానల్ అనేది నాకు లైఫ్ ఇచ్చిందండి, దాన్ని ఎప్పటికీ మర్చిపోను. ఈ అవార్డు ఇచ్చింది ఆ ఛానల్ని నేను ఎప్పుడూ వదలనండి. డెఫినెట్గా నేను కొంచెం ఫ్రీ టైం చూసుకుని అందులో రెసిపీ వీడియోస్ పబ్లిష్ చేయడానికి నేను ట్రై చేస్తానండి. తప్పకుండా ఈ ఛానల్ ఆదరించినట్టుగానే ఆ ఫన్ టీవీ తెలుగు స్టోరీస్ని కూడా మీరు ఆదరిస్తారని నమ్ముతున్నానండి. Once again thank you so much all. Thank you so much అండి. Thank you.